Hi friends, welcome to Sunrise Joshi. నేను మీ సరిత. టుడే రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, టేస్టీ దోసకాయ చట్నీ అండి. చాలా బాగుంటుందండి. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. మనం ఈ చట్నీని రైస్లో కానీ చపాతీలో కానీ టిఫిన్ ఐటమ్స్లో ఎందులోకైనా యూజ్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా నేను ఒక మీడియం సైజ్ దోసకాయని అయితే తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా కడుక్కొని దానిపైన ఉన్నటువంటి చికెన్ అయితే నీట్గా తీసేసుకోవాలి. ఇలా మొత్తం తీసేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే తీసేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం మనం తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని హాఫ్ కట్ చేసుకొని దాంట్లో ఉన్నటువంటి గింజలను అయితే తీసేసుకోవాలండి. నేనైతే గింజలను అయితే తీసేస్తున్నాను. మీకు గింజలు కావాలనుకుంటే కూడా వేసుకోవచ్చు అండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి 2 ఎండుమిర్చిని వేసుకోవాలి. దీంతో పాటుగా 1 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ శనగపప్పును వేసుకోవాలండి, పచ్చి శనగపప్పు. ఇవన్నీ వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలండి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని మనం చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకొని అందులోకి పావు టీ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి 2 పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నేను తీసుకున్నటువంటి పచ్చిమిర్చి అనేది కొంచెం కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను తక్కువ క్వాంటిటీతో తీసుకుంటున్నానండి. మీరు కారాన్ని చూసుకొని వేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి 3 మీడియం సైజ్ టమోటా ముక్కల్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. టమాటా అనేది కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి రుచికి సరిపడినంత కొద్దిగా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలండి. దీంతో పాటుగా కొద్దిగా పసుపు అనేది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే మనకు దోసకాయ అనేది బాగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా కొత్తిమీర చల్లుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కొద్దిసేపు చల్లారి పెట్టుకోవాలండి.
కొద్దిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే మనకి సరిపోతుందండి. మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా కొంచెం బరక బరకగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులోకి పోపు అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. దీంతో పాటుగా కొద్దిగా కరివేపాకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా ఇంగువను వేసి ఫ్రై చేయాలి. తర్వాత స్టవ్ను కట్టేసి ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి చట్నీ మిశ్రమంలోకి వేసుకొని కలుపుకుంటే సరిపోతుందండి. ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి పోపును అనేది వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. చూసారు కదండి, టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి అనేది మనకి రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన సన్ రైజ్ జోషి అనే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.